అందరికీ నమస్కారములు. బెడ్ మీద పేషెంట్గా కనిపిస్తున్న ఈ బాబు పేరు విధున్. తనకి తండ్రి చనిపోయాడు. తనకి ఒక అక్క. తల్లి కష్టపడి ఒక చిన్న ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ ఇద్దరు పిల్లల్ని చదివిస్తూ పోషించుకుంటుంది. కమ్మగా సాగిపోతున్న ఆ ఒక జీవితంలో అనుకోని కుదుపు, ఆ బాబుకి బ్రెయిన్ ట్యూమర్ అని వైద్య పరీక్షల్లో బయటపడింది. ఆ తల్లికి దిక్కుతోచని పరిస్థితి. బ్రెయిన్ ట్యూమర్ అంటే అది ఖర్చుతో కూడుకున్న వైద్యం. ఆ వైద్యం సామాన్యులకు అందాలంటే అది అయ్యే వల్ల కాదు. దానికి దాదాపు ముప్పై నుంచి ముప్పై లక్షలు ఖర్చు అవుతుంది. తాను ఉండేది తెలంగాణ, మేము ఉండేది ఆంధ్రలో ప్రకాశం జిల్లా ఒంగోలు. మన ట్రస్ట్ ఒంగోలులో ఉన్నా సరే ఇతర రాష్ట్రాలకు కూడా సాధ్యమైనంత వరకు ఆచితూచి విచారించి సహాయం అందిస్తున్నాం. అందులో భాగంగా వారికి సహాయం అందించాలని సోదరి రమ గారు, సూర్యశ్రీ ట్రస్ట్ వ్యవస్థాపకులు మండవ మురళీకృష్ణ గారి సూచన వరకు దాతల సహకారంతో తనకి ఒక లక్ష యాభై వేలు పైగా అందజేయటం జరిగింది.